నమస్తే ఫ్రెండ్స్, కృష్ణం వందే జగద్గురు. ఏంటి కృష్ణుడు అంటున్నారు, ఈ అమ్మాయి కనిపిస్తున్నది ఏంటి అనుకుంటున్నారా? భక్తురాలండి, భక్తురాలు ప్రేమతో కృష్ణుని పండుగ ఎలా చేసుకుంటుందో ఒకసారి చూసేద్దామా? అంతేకాదండి, ఈ అమ్మాయి బర్త్డే కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అండి. స్వామి బర్త్డే తింది ముందు రోజు మరుసటి రోజే వస్తున్నాయి. ఫ్రెండ్స్, కృష్ణాష్టమి వచ్చేస్తున్నది కదండి, మనం ఎప్పుడు తెలుసుకుందామా? ఈ నెల ఆగస్టు సిక్స్టీన్త్ నుండి వస్తున్నది. ఆ రోజు మనం కృష్ణాష్టమి జరుపుకుంటాం. అంటే శ్రీకృష్ణుడి జన్మదినంగా మనం ఎంతో వేడుకగా జరుపుకుంటాం. మన రాష్ట్రంలోనే కాదండి, మన దేశంలోనే కాదు, ప్రపంచంలో చాలా వరకు చక్కగా కృష్ణాష్టమిని జరుపుకుంటారండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహారవ తేదీన శనివారం రోజండి మనం ఇలా జరుపుకుంటాము. ఆ రోజు అష్టమి రాత్రి పది యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుందని తెలుసుకున్నామండి. చూసారా అండి, ఇక్కడ ఈ అమ్మాయి ఎలాగ ఆహ్వానించిందో, ఎంతో చక్కగా కృష్ణుని అడుగుల్ని వేస్తూ పూలతో స్వాగతిస్తున్నదండి. మన కృష్ణయ్య గురించి చెప్పేసుకుందామా అండి. ఇక ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, ఉద్ధరాని మహిమల దేవకీసుతుడు అంటూ చిన్ని కృష్ణుని ప్రేమగా పూజించుకునే ఈ పర్వదినమే కృష్ణాష్టమి. ఈ వెన్న దొంగ మనసు నవనీతమే, ఆర్తితో కృష్ణ అంటే చాలు మురిసిపోతాడు, భక్తికి కరిగిపోయి వెన్నంటే వచ్చేస్తాడు మన కృష్ణయ్య. అంతేకాదండి, మన బాధల్ని ఓపిగ్గా వింటాడు. ఆ స్వామి ముల్లోకాలను పాలించే జగన్నాటక సూత్రధారే అయినా కన్న తల్లి తర్వాతే ఏదైనా అంటూ పుత్రప్రేమను చాటుకున్నాడు. ఆ విశేషాలన్నీ మనం తెలుసుకుందామా? కంసుడు చెరసాలలో జన్మించిన కృష్ణ పరమాత్ముడు ఆ వెంటనే యశోద దగ్గరకు వెళ్ళిపోతాడు కదండి. తొలిసారిగా కన్న తల్లికి దేవకి చెంతకు వెళ్ళినప్పుడు ఆమె తన బిడ్డను పోల్చుకోలేకపోయిందట. అప్పుడు కృష్ణుడు పసిపిల్లాడిలా మారిపోయి గోకులంలో తన బాల్యాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించాడటండి మన కృష్ణయ్య. మన కృష్ణయ్య అమ్మ చాటు బిడ్డగా అమ్మతో కన్నయ్య ఇలా ఉండేవాడండి. ఇక్కడ చూసారండి, ఈ గోపమ్మ ఎంత చక్కగా కృష్ణయ్యని ఆరాధిస్తున్నదో, చక్కగా పూజ చేసుకుంటుందండి తల్లి. కృష్ణయ్యని సంతాన ప్రదాతగా, నవనీత కృష్ణుడిగా, ఇంకా చిరునవ్వుల రాధారమణుడిగా మనం చాలా చక్కగా పిలుచుకుంటామండి మన ముద్దుల కృష్ణయ్యని. మన కృష్ణయ్య గురించి ఎంత తలుచుకుంటాము, ఎంత చెప్పుకుంటాము, ఎంత చెప్పినా ఎంత తలుచుకున్నా తక్కువే కదండి. మన ఈ కృష్ణయ్య విష్ణుమూర్తి ఎనిమిదో అవతారం అనేసి చెప్తారండి. చక్కగా పూజ చేసుకుందండి పాప, ఎలాగను మంచిగా భక్తిగా కొలుచుకుంటుంది. మీరు కూడా చక్కగా ఈ కృష్ణాష్టమి రోజు పూజ చేసుకోండి. నాకు క్వశ్చన్ వేసిందండి మా అమ్మాయి. మా ఇంటి దేవుడు కృష్ణయ్య అండి, మా ఫ్యామిలీ అంతటికి. కృష్ణయ్య అష్టమి రోజు చక్కగా చేసుకోవాలి కదా మమ్మీ, కృష్ణయ్యని ఆహ్వానించాలి కదా అనేసి అడిగిందండి. అలాగేనమ్మా, అలాగే చేద్దాము, నువ్వు చేస్తున్నావు కదా, ఆ కృష్ణయ్య అనుగ్రహం నీకు కలిగింది. అలాగే మన సంక్రాంతికి కూడా చక్కగా చేసుకుంటామండి. కృష్ణుని గురించి అందరం ఒకే ఇంటి దగ్గర పూజ చేసుకొని స్వామిని మేము కొలుచుకుంటామండి.
ఆ విషయం కూడా చెప్పాను తనకి. ఇంకా నేను కూడా స్వామి దగ్గర కూర్చొని దీపారాధన చేసుకున్నానండి, దండం పెట్టుకున్నాను. మన కృష్ణయ్య గురించి ఒక చిన్న మాట అండి. చిన్న మాట ఏం కాదండి ఇది. కాలస్వరూపుడైన శ్రీకృష్ణుడు జైపూర్లో రాధా గోపీనాథ్జీ క్షేత్రంలో గోపీనాథుడు విగ్రహానికి ప్రాణశక్తి ఉందని భక్తుల్లో విశ్వాసం అండి. అక్కడ ఆ విషయాన్ని నిరూపించారు కూడా. నాడీ స్పందనతో పనిచేసే వాచిని తెచ్చి స్వామి చేతికి పెట్టారటండి. అది విచిత్రంగా పనిచేయడం ప్రారంభించిందంట. ఇప్పటికీ పనిచేస్తూనే ఉందంట. అభిషేకాల సమయంలో దానిని పక్కన పెట్టి అభిషేకం అయిన తర్వాత దానిని మళ్ళీ స్వామి అర్చకులు పెడతారంటండి. అంత గొప్పగా చెప్పుకుంటారంట. చూసారా మన కృష్ణయ్య చక్కగా ఎంతగా మంచిగా ఉన్నారన్నది మనకి ఇదే నిరూపణ కదండి. ఇక గోపమ్మ మన తమ్ముడితో చక్కగా ఆడేసుకుంటుందండి. కృష్ణయ్య మాకందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించు స్వామి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? లైక్ లైక్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఈ బుజ్జి తల్లి చిన్ని కృష్ణుని ఎంత చక్కగా పూజించుకుందో మీరే చూసేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you.